వక్ఫ్ సవరణ చట్ట బిల్లుకు సంబంధించి చర్చపై వ్యూహాలకి విపక్షం పదును పెట్టింది. పార్లమెంటుని బాయ్కాట్ చేయకుండా చర్చలో పాల్గొనాలి అని ఇండియా కూటమి నిర్ణయించింది. బిల్లులోని లోటుపాట్లని ఎత్తి చూపుతామని ఎంపీలు అంటున్నారు. ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని, ముస్లిం వ్యతిరేకమని కూటమి అంటోంది. వక్ఫ్ బిల్లుకు విషయంలో కలిసికట్టుగా ఉన్నామని విపక్షం చెప్తోంది. బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలని ఇండియా కూటమి నేతలు నిర్ణయించారు. విపక్షం వ్యతిరేకిస్తున్నా కూడా ఈ బిల్లు పాస్ అవుతుందని ఎన్డీఏ ధీమాతో ఉంది. లోక్సభలో మొత్తం ఐదు వందల నలభై రెండు మంది సభ్యులుంటే మెజారిటీ మార్క్ రెండు వందల డెబ్బై రెండు. ఈ పరిస్థితుల్లో ఇండియా కూటమి బలం రెండు వందల తొంభై మూడు. అంటే మెజారిటీ మార్క్ కన్నా ఎక్కువగా తమకి బలం ఉందని అధికార పక్షం చెప్తోంది. ఈ బిల్లుకు బీజేపీతో పాటు మొత్తం పదకొండు పార్టీలు మద్దతు పలుకుతున్నాయి. అయితే ఈ బిల్లును కాంగ్రెస్ తో పాటు ఎనిమిది పక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇక పెద్దల సభలో కూడా తమకు తిరుగు లేదని ఎన్డీఏ అంటోంది. రాజ్యసభలో రెండు వందల ముప్పై ఆరు మంది సభ్యులుంటే మెజారిటీ మార్క్ నూట పంతొమ్మిది. అయితే ఎన్డీఏ బలం నూట ఇరవై ఆరుగా ఉంది. ఇక్కడ కూడా మెజారిటీ ఎన్డీఏకే ఉంది. సో ఈజీగా బిల్లు పాస్ చేసుకునే అవకాశం ఉందని ఎన్డీఏ బలంగా చెబుతోంది. అసలు వక్ఫ్ చట్టానికి ప్రభుత్వం సవరణలు ఎందుకు తీసుకొస్తోంది ఒకసారి పరిశీలిద్దాం. దేశంలోని వక్ఫ్ ఆస్తుల నిర్వహణను సంస్కరించడానికి వక్ఫ్ సవరణ బిల్లు తీసుకొచ్చింది కేంద్రం. సెంట్రల్ పోర్టల్ ద్వారా వక్ఫ్ నమోదును క్రమబద్ధీకరించటం, పర్యవేక్షణను మెరుగుపరచటం ఈ బిల్లు లక్ష్యం. ఇందులో భాగంగా ప్రభుత్వం నియమించిన ఆడిటర్లతో ఆడిట్లను తప్పనిసరి చేస్తుంది ఈ బిల్లు. దేశంలో వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, పరిపాలనను మెరుగుపరచడానికి బిల్లు ఉపయోగకరమని కేంద్రం అంటోంది. ఈ బిల్లు ప్రకారం వక్ఫ్ వివాదాలు ఇక కోర్టు పరిధిలోకి వెళతాయి. కలెక్టర్ నిర్ధారిస్తేనే ఇకపై వక్ఫ్ ఆస్తి అవుతుంది. మరోవైపు ముస్లిం ఆస్తులను లాక్కునే కుట్రలో భాగంగానే ఈ సవరణ బిల్లు తీసుకొస్తున్నారని విపక్షం ఆరోపిస్తోంది. బిల్లుకు చట్టరూపం లభిస్తే మసీదులని స్వాధీనం చేసుకునే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తోంది. స్వయం ప్రతిపత్తి లేకుండా చేస్తున్నారని విపక్ష పార్టీలు వాదిస్తున్నాయి. ఈ బిల్లుతో ముస్లింల నియంత్రణ ఉండదని, ప్రభుత్వ అజమాయిషీ పెరుగుతుందని విపక్ష ఎంపీలు అంటున్నారు. రైట్, ఈ రోజు పార్లమెంట్ లో బిగ్ డే అని చెప్పాలి. వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ఇప్పటికే కేంద్రం తీసుకొచ్చింది. ఈ రోజు అయితే చర్చ జరగబోతోంది. మొత్తం ఎనిమిది గంటల్ని కేటాయించారు. ఎనిమిది గంటలు చర్చించాలని నిర్ణయించారు. పార్లమెంట్ లో ఈ రోజు ఏం జరగబోతోంది, విపక్షం వాదనలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కేంద్రం ఎలా సమర్థిస్తుంది? ఇప్పటికే జేపీసీ ముందుకు వెళ్ళింది ఈ బిల్లు. అనేక సవరణల తర్వాత ఈ రోజు పార్లమెంట్ లో చర్చకు సిద్ధమైంది. ఎనిమిది గంటల పాటు పార్లమెంట్ దీనిపై చర్చిస్తుంది. కేంద్రం వాదనలు ఎలా ఉంటాయి, విపక్షం దానిలో చట్ దానిలో కొన్ని సవరణలు కావాలి, ఇది కరెక్ట్ కాదు అని వాదిస్తున్న నేపథ్యంలో విపక్షం ఏ విధంగా దీన్ని ఆర్గ్యూ చేస్తుంది అనేది చూడాలి. బిగ్ డేగా ఉంది పార్లమెంట్ లో ఇవాళ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు సంబంధించి చర్చ జరగబోతోంది. ఎనిమిది గంటల పాటు చర్చ జరుగుతుంది.
జేపీసీ సవరణలతో కూడిన బిల్లును కిరణ్ రిజిజు ప్రవేశపెడతారు. బిల్లుకి ఇప్పటికే బీజేపీ మిత్రపక్షాలన్నీ కూడా అనుకూలంగా తెలిపాయి. తమ సభ్యులకి విప్ జారీ చేశాయి. అన్ని పార్టీలు కూడా హాజరు కావాలి, సభ్యులంతా కూడా హాజరుగా ఉండాలి, చర్చలో పాల్గొనాలి అని. అయితే విపక్షం కూడా తమ వ్యూహాలకి పదును పెట్టింది. పార్లమెంట్ ని బాయ్కాట్ చేయొద్దు, కానీ చర్చలో పాల్గొనాలని ఇండియా కూటమి నిర్ణయించింది. బిల్లులో ఏమైనా లోటుపాట్లుంటే వాటిని ఎత్తి చూపుతామని ఇప్పటికే ఎంపీలు చెప్పారు. ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధం, ముస్లిం ముస్లింలకు వ్యతిరేకమని ఇండియా కూటమి చెప్తోంది. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు పార్లమెంట్ లో ఏం జరగబోతోంది, ఏ విధంగా వాదనలు జరగబోతున్నాయి, చర్చ ఏ విధంగా నడుస్తుందనే ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. అయితే వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ఆమోదింపజేసుకునేందుకు కావాల్సినంత బలం ఎన్డీఏకి ఖచ్చితంగా ఉందనే చెప్పాలి.